అందరికీ నమస్కారం. భారతీయులను అమెరికా నుంచి బహిష్కరించటమే ఇక మిగిలి ఉందా? ఈ అంశం పైన కౌశల్ సికౌలా గారు, విశ్వ గారు అందించినటువంటి సమాచారాన్ని ఒకసారి చూద్దాం. భారతీయుల గొప్పతనం చూసి ట్రంప్ ఎంతగా పిచ్చి పట్టిపోయారంటే వీధి చివరలో ఉండే శత్రువులా ప్రవర్తిస్తున్నారు. భారతీయులకు ఉద్యోగాలు ఇవ్వొద్దని, కంపెనీల నుంచి వారిని తొలగించి అమెరికన్లకు ఉద్యోగాలు ఇవ్వాలని ట్రంప్ మైక్రోసాఫ్ట్ మరియు గూగుల్తో చాలా దురుసుగా చెప్పారు. ట్రంప్ ఇప్పుడు ఒక తీవ్రమైన జాతి వివక్షవాదిగా మారిపోయారు. ఇప్పుడు ట్రంప్కు భారతదేశం పేరు వింటే పదే పదే గుండెపోట్లు వస్తున్నాయి. భారతీయుల వల్లే అమెరికన్ పరిశ్రమలు మరియు IT రంగం అభివృద్ధి చెందాయని తెలిసినా ఆయన ఇలా ప్రవర్తిస్తూ ఉన్నారు. సంపద మత్తులో ఉన్నటువంటి అమెరికన్లు పనిచేసి ఉండుంటే భారతీయులు అక్కడికి వెళ్లాల్సిన అవసరం ఉండేది కాదు. అమెరికాలో ఉన్న భారతీయ లాబీలే అమెరికాకు సంపదను రుచి చూపించారు. ట్రంప్ భారతదేశంతో శత్రుత్వాన్ని మానుకుంటే మంచిది. ట్రంప్ పన్నుల తరువాత కొత్త ప్రపంచ క్రమం ఏర్పడుతోందా అనే విషయానికి వస్తే, ఇదే పరిస్థితి కొనసాగితే ఒకరోజు అమెరికా డాలర్ ఆధిపత్యం ముగిసిపోవచ్చు. ట్రంప్ దౌర్జన్యానికి వ్యతిరేకంగా రష్యా, చైనా, భారతదేశం మాత్రమే కాకుండా బ్రెజిల్, డెన్మార్క్, సౌత్ ఆఫ్రికా కూడా ఒకే వేదికపై కనిపిస్తూ ఉన్నాయి. పాకిస్తాన్ వెంటపడినటువంటి అమెరికా చైనా లేకుండా పాకిస్తాన్ సున్నా అని మర్చిపోయింది. చైనా కోపంగా ఉంది. షహబాజ్ షరీఫ్తో తన కోపాన్ని వ్యక్తం కూడా చేసింది. కానీ తెలివైన ట్రంప్ షహబాజ్కి బదులుగా ఆసిమ్ మునీర్ను మునగ చెట్టు పైకి ఎక్కించాడు. అక్కడి నుంచి జారి పడితే నేలపై పడిపోవడం తప్ప మరో దారి లేదు. ఒసామా బిన్ లాడెన్కు ఆశ్రయం ఇచ్చి జవహరి, బగ్దాదీలకు సాయం చేసి ఉగ్రవాదానికి జన్మనిచ్చిన ఈ పాకిస్తాన్ పైన అంత ప్రేమ ఎందుకు? మరికొద్ది కాలంలో మూడవ అతిపెద్ద ఆర్థిక శక్తిగా మారబోతున్నటువంటి అభివృద్ధి చెందుతున్న భారతదేశంపై అంత ద్వేషం ఎందుకు? అటు జిన్పింగ్ భారతదేశాన్ని ఆహ్వానించారు, భారతదేశం అంగీకరించింది. ఆగస్టు ముప్పైన మోదీ చైనాకు వెళతారు. చైనా చాలా సంతోషాన్ని వ్యక్తం చేసింది. పుతిన్ మోదీకి ఫోన్ చేసి మాట్లాడారు. వారిద్దరి మధ్య సుదీర్ఘ చర్చలు జరిగాయి. మోదీ పుతిన్ను భారతదేశానికి రావాలని ఆహ్వానించారు. పుతిన్ అంగీకరించారు. ఈ సంవత్సరం చివరిలో భారతదేశానికి వస్తారు. సంఘటనలు చాలా వేగంగా మారుతూ ఉన్నాయి. ఈ ప్రపంచం సమన్వయపూర్వక మార్గంలో పయనిస్తూ ఉండగా ట్రంప్ పన్నులను తీసుకొచ్చారు. అది కూడా భారతదేశం వంటి స్నేహపూర్వక దేశంపై ఎక్కువగా. చూస్తూ చూస్తూనే ట్రంప్ పిచ్చివాడిగా మారి స్నేహితులపై కళ్ళు నెరిపేలా ప్రవర్తిస్తున్నారు. దీని పరిణామం మంచిగా ఉండదు. దేశాలు తమ పరిధిలో మాత్రమే ఉండగలిగిన కాలం పోయింది. ఈరోజు ప్రపంచం ఒక గ్లోబల్ విలేజ్గా మారిపోయింది. ఇప్పుడు చూడండి, పేద దేశాల ప్రజలు కూడా విదేశాలకు వెళుతున్నారు. వివిధ సంస్కృతులు సమన్వయం, సామరస్యం గుండా వెళుతున్నాయి. వ్యాపార పరంగా కూడా ప్రపంచం ఒక పెద్ద మార్కెట్గా మారింది. ఎవరూ ఇంకొకరు లేకుండా జీవించలేరు.
ట్రంప్ అకస్మాత్తుగా అమెరికాను ఒక చిన్న గ్రామం చేయాలనుకుంటే అది వేరే విషయం. బహుశా ఆయన ఒక మహాశక్తివంతమైన దేశానికి అధ్యక్షుడే ఉండవచ్చు. కానీ ఆయన ప్రపంచానికి పెత్తందారు కాదు అని అర్థం చేసుకోవాలి. మాట తప్పే ప్లేట్ ఫిరాయించే నాయకుడిగా ఆయనకున్న పేరు ట్రంప్ను బలహీనమైన, భయపడే వ్యక్తిగా మార్చింది. ప్రచారం కోసం ఆరాటపడే ట్రంప్ తన ప్రమాదకరమైన ఆలోచనల నుంచి త్వరగా బయటపడకపోతే నిస్సందేహంగా ఒకరోజు అమెరికా ఒంటరిగా మిగిలిపోతుంది. దేశంలో ఆయనకు వ్యతిరేకంగా గళాలు వినిపించడం మొదలవుతుంది. ఈ కథనంపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మన Bharatavarsha ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, ఛానల్కి సపోర్ట్ చేయండి. జై హింద్, జై భారత్.